డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం బ్రహ్మపురి గోశాల వద్ద కార్తీక పౌర్ణమి సందర్భంగా రామావధూత యోగి శ్రీ శ్రీ సీతారాంబాబా ఆశీస్సులతో శ్రీ సాయిబాబా మాస్టర్ సారథ్యంలో జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం బ్రహ్మపురి గోశాల వద్ద కార్తీక పౌర్ణమి సందర్భంగా రామావధూత యోగి శ్రీ శ్రీ సీతారాంబాబా ఆశీస్సులతో శ్రీ సాయిబాబా మాస్టర్ సారథ్యంలో గోదావరి నది ఒడ్డున వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా గోశాలలో గత పది సంవత్సరాలుగా జరుగుతున్న విధంగా గోశాలలో భక్తులు అధిక సంఖ్యలో నదీ స్నానం చేసి అభిషేకాలు, పూజల్లో చుట్టుపక్కల గ్రామ ప్రజలు శ్రీ శివపార్వతి సమేత గోలింగేశ్వర స్వామివారి ఆలయ శ్రీకృష్ణ మందిరం, అవధూత యానం బాబా మందిరం, ధ్యాన మందిరం, గోదావరి నదిలోన గోశాల ప్రాంగణమంతా దీపాలు వెలిగించి శ్రీ పార్వతీ సమేత గోలింగేశ్వర స్వామివారిని పల్లకిలో ఊరేగించి జ్వాలాతోరణం వెలిగించడం జరిగింది. ఆవునేతితో మహాజ్యోతి వెలిగించడం జరిగింది. గోదావరి మాతకు సప్తహారతులు మరియు సత్సంగం జరిగింది. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. గోశాల ప్రాంగణమంతా భగవన్ నామస్మరణతో ఘోషించింది.
శివాయ నమః శివాయ హర హర శంభో నమః శివాయ నమః శివాయ హర హర శంభో నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంభో నమః శివాయ హర హర శంభో నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంభో నమః హర హర శంభో నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంభో నమః.
త్రాహి జ్యోతి నమోస్తుతే. గోదావరి మాతకు, శ్రీ గోదావరి మాతకు, శ్రీ గోదావరి మాతే నమః. యాక సమర్పయామి. కలగదుందో కూడా తర్వాత పంచ గోదావరి మాతకు, శ్రీ గోదావరి మాతకు, శ్రీ గోదావరి మాతకు, గోదావరి మాతే నమః.
సనాతన ధర్మంలో పన్నెండు మాసాల్లో సంశ్లిష్టమైన మాసం కార్తీక మాసం. ఆ కార్తీక మాసంలో కార్తీక పూర్ణిమ మరింత పవిత్రమైనదిగా భావన చేస్తాము. మరి దాంట్లో భాగంగా శ్రీ షిరిడి సాయిబాబా సత్సంగ ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో మరి నిర్వహించబడుతున్న నిర్వహించబడుతున్నటువంటి శ్రీ షిరిడి సాయి గోశాల ప్రాంగణంలో పవిత్ర గోదావరి గంగా తీరంలో ఈ కార్తీక పూర్ణిమ సందర్భంగా మరి రోజు అలాగే దీపోత్సవం అన్ని మందిరాల్లో దీపాలు వర్జనం చేసుకోవడము, అలాగే మరి సందర్భ సందర్భంగా జ్వాలాతోరణం ఏర్పాటు చేసుకోవడం, తర్వాత గోదావరి నదీ తీరం అంతా కూడా గోదావరి మాత అంతా దీపంతో అలంకరింపబడుతుంది. నదంతా కూడా జ్యోతిని ప్రజ్వలన చేసుకోవడం జరుగుతుంది. అనంతరం మరి ధ్యాన మందిరంలో మహాజ్యోతి నిర్వహించడం జరుగుతుంది ఇప్పుడు అనంతరం. తర్వాత ఐదో కార్యక్రమంగా మరి ప్రతి పున్నమి జరిగే ఈ గంగాహారతి ఈ పవిత్ర కార్యక్రమం జరుగుతుంది. అనంతరం మరి చివరిగా సప్త గోదావరి మాతను ఏడు పీఠాల మీద ప్రతిష్ఠింపజేసి షోడశోపచారంగా గోదావరి మాతను పూజించి సప్త గోదావరి మాతను పూజించి అనంతరం ఏడు రకాల హారతులతో పవిత్ర గంగామాతకి హారతి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రాత్రి పది గంటల వరకు కూడా పరమపోతున్నటువంటి పవిత్ర ఆ తీరంలో గోదావరి మాత తీరంలో ఈ కార్తీక మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అంచేత మరి సనాతన ధర్మంలో జ్యోతి అంటే సాక్షాత్తు పరమాత్మ స్వరూపంగా భావన చేస్తాం. ఇక్కడ పరమాత్మ జ్యోతి స్వరూపుడుగా మన శాస్త్రాలు కీర్తిస్తున్నాయి. తేజ స్వరూపుడు శాస్త్రం తెలియజేస్తుంది. ఇక్కడ అజ్ఞాన అంధకారం నుంచి జ్ఞానం జ్యోతి తీసుకెళ్ళమని చెప్పేసి అటువంటి జ్ఞానాన్ని ప్రతీకి ఇక్కడ బుద్ధికి ప్రతీకి పరమాత్మన ప్రతీకి జ్యోతి. ఇక్కడ ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక జ్యోతి అంటే శివుని సన్నిధిలో కానీ కేశ సన్నిధిలో కానీ ఒక జ్యోతి పెట్టిన అపార ఫలితం పొందుతామని, అలాగే పరమపవిత్రమైన పూర్తి ఆ కార్తీక మాసంలో స్నానం ప్రత్యేక ప్రాధాన్యత ఉంది మొత్తం లేసి. అలాగే ఒక జ్యోతి ప్రజ్వలన చేసి నదిలో విడిచిపెడితే అశ్వమేధ యాగం చేసిన ఫలితం వస్తుందని చెప్పేసి మనకి మన శాస్త్రం తెలియజేస్తుంది స్వయంగా. మరి అటువంటి కార్తీక మాసంలో ఈ రోజు ఎవరైతే పవిత్ర జ్యోతిని ప్రజ్వలింప చేస్తారో, శివకేశ్వర సన్నిధిలో సన్నిధిలో ప్రజ్వలింప చేస్తారో అపారమైన ఫలితం వస్తుందని, పాపక్షయం అవుతుందని. అలాగే మన మానసుల పరమక్షుడు పరమాత్మ పొందుతున్న కార్యక్రమాన్ని భక్తులంతా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని మరి ఆ శివకేశ్వర అనుగ్రహాన్ని పొందుతారని చెప్పేసి ఆ భక్తులందరూ కూడా ప్రార్థిస్తూ సెలవు చేసుకుంటున్నారు.